Hi guys, welcome to Jaganna Majaka మామ. కాలైతే మన ఛానల్లో అయితే ఇవాళ ఇంకొక వీడియో తీస్తున్నాం. కానీ మన అందరం కలిసి వెళ్ళిపోతున్నాము, గుడికి పోతున్నాం. ఏ గుడికి పోతున్నాం?
Suryagiri Renuka ఎల్లమ్మగ వెలిసావు రావిరా.
గుడికి అయితే పోతున్నాం మామ. అమ్మవారు అయితే మస్తు పవర్ఫుల్. మేము ప్రతి వారం పోతాము. ఈ వారం ఏంటంటే ఫుల్ ఎక్సైట్మెంట్, అంటే మేము అందరం కామెడీ కామెడీ వేసుకుని పోయేదాన్ని మీకు చూపిద్దామని చెప్పి మా అన్న వాళ్ళు కూడా అడిగారు, అరే మీరు అది గుడిది కూడా ఒకసారి బ్లాగ్ తీయరు అని చెప్పేసి. మేమైతే అలా తీస్తున్నాం, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. కానీ మీకు కూడా చూపిస్తున్నాం, చూపిస్తున్నాం.
నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, ఎంత అద్భుతంగా ఉంది.
ఫుల్ అవుట్ పని ఉంటుంది, సేమ్ ఇదే, నవ్వి నవ్వి చచ్చిపోతారు.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
यार तू कुछ
చూడు కాదు చూసుకోరు గాయస్, సాయిబాబా అయితే నున్నా నువ్వు
సాయిబాయ్ నున్నా కనిపిస్తుంది ఈరోజు.
తీసేసినాం మనం పుష్ప వెళ్ళిపోయింది పుష్ప.
పుష్పరాజ్ తగ్గాల. డాన్స్ ఎట్లా ఆడుతున్నావు?
ఈడైతే గాయస్ మందిని ముంచేటోడు. ఈడైతే
అయితే నెంబర్ 1 నిజంగా అయితే మాట వాస్తవము.
వాస్తవం మందిని ముంచుతాడు ఈడు. పొద్దున లేస్తే ఎవడు ఏంది ఏడ ఏం దాపిస్తాడు అన్ని వెయిట్
thank you అంటాడు ఏమన్నా అంటే.
ఇప్పుడు సిగిలా సిగిలా.
చేస్తాడు. ఇదే కానో దెంగిపోయింది, ఇది దెంగిపోయింది, ఇదే కానో
చలో గాయస్, వీడియో అయితే లాగ్ అయిపోతుంది, వీడియో అయితే లాగ్ అయిపోతుంది. కానీ మీకు అన్ని చూపిస్తున్నా. ఇంకా మనోళ్ళు కూడా ఇద్దరు వచ్చేది ఉంది, కాళ్ళు దన అన్న చూపిస్తున్నా. ఓకేనా, బాయ్. హలో, కాళ్ళు వచ్చేసి మనోళ్ళు కూడా. ఏమైంది ఇంతసేపు ఏమైంది మీకు? నాకైతే ఎన్నిసార్లు చెప్పినా పిల్ల గిఫ్ట్ ఇచ్చింది చెట్టు. కాళ్ళు తీసుకోవచ్చు. Happy birthday Karthik bhai, thank you అంటారా. చూడరు ఎట్లా చూడు బాయ్, అష్టొక్కున్నావు నువ్వు, తెలుగు ఉందా నీకేమైనా? ఏమైనా ఉందా మేకది నీకు ఏమైనా? నీ మాట అంటే నన్ను నేనైతే ఊరేసుకుంటా గాయస్. కానీ చూసుకొని మేము ఇంత మంచి రాడేనాము, అందరం కలిసి పోతుంటే చూడు ఏం చేసిందా నీకు తెల్ల సెట్టింగ్ అయినా అయితే అయ్యా వీళ్ళు వచ్చిందే లేట్ అంటే మళ్ళానేమో పెట్రోల్ బంకులలో ఆపిదిగా.
అమ్మ మొత్తం మొట్ట కొడిపేసింది ఆయన అంతా. వాటర్ వాటర్
ఏమంటారు ఎప్పుడు ఏ గుళ్ళల్లో పోదామంటారు, అది ఎంజాయ్ చేద్దామంటారు, దావా చేసుకోమనుకో. చాపే మన దావా తీస్తాడు ఇప్పుడు మనకి.
ఈడ మనకాడ దెంగిపోయేటోడు ఈడ ఇస్తాడు.
దేవుడి కాడికి పోతున్నాం, అట్లా మజాక ఆడద్దు.
చలో వచ్చేది పోదామా?
ఏంటిది?
1000 రూపాయలు వచ్చే వారం మహేష్ గండి పోదామంట.
ఏడుకోదాం అంటున్నావు?
కార్లో 1000 1000 వేసుకుందాం అంటుండు. ఇప్పుడు 1000 రూపాయల కోసం మీరు ఏం చేయాలి? వంద వంద ఒక 10 మంది కాడ 1000 1000 జమ చేసుకోవాలి వారం వరకు. అట్లా అంటే
ప్రియా మా మేము ఎర్రిపోకులు. ఇదిగో బండి అయితే అయిపోయింది గాయస్. నీళ్ళలో కాలు పెట్టిరు. ఇదైతే నీళ్ళు నీళ్ళు మొత్తం కాలు పోయే దారిలో అయితే. కానీ మేము ప్రతి ట్యూస్డే పోతాం మామ అమ్మవారి దగ్గరికి అయితే. పోయిన వారం పోయినాం బోనాలకి. ఆ రోజు దూరదాం అనుకున్నాం లాగు.
కానీ బోనాల రెస్ట్లో కాలే.
బోనాలు ఋషిలా మేము కూడా రచ్చ రచ్చున్నాం ఆ రోజు. మొత్తం మంచిగా ఎంజాయ్ చేసినాము. కానీ ఆ సోనుబాయ్ అయితే డ్రైవింగ్ చేస్తుండే మనది. సోనుబాయ్ రోడ్డు కూడా ఎంత నీట్గా ఉందా.
ఇంత మంచి రోడ్ నేను ఎప్పుడు చూడలేదు నా జీవితంలో. ఈ ఊర్లో బండ్లు 2 సార్లు 2-3 సార్లు అక్కడిక్కడ వేసేసి చేట్లకు వస్తే పాటలన్నీ.
దాని బస్సులు గిస్సులు ఉంటాయి మంచిగా.
అదర్ బోల్ పోయి మటన్ కేరప్ అడ్రస్ మేకలు గీకలు మొత్తం సరౌండింగ్
అవు మేకలు గీకలు వస్తాం. ఇల్లు ఇగో వీళ్ళేమో ముసలోళ్ళ బండి వేసుకొచ్చిరు. వెనకాలన్నా అయితే దంగలు చేస్తాడు దీపక్ మామ. అదైతే సాగ అయిపోతారు. సాయి వాళ్ళు ఏమో ముంగడ అయిపోయారు సాయి వాళ్ళు. మా రోడ్ అయితే గుంతలు గుంతలు ఉంది మామ.
ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా. వాని తెలుసు.
మేకలు అమ్మినట్టు నేను కూడా అమ్మేయాలి, మస్తు ఉంటది. బాగా చూసుకోరు బాబా.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तू जा रे जा।
राजू यार तू कुछ।
నాయనమ్మ బాగున్నావా అని అంటారు. ఖాళీ
ఏ నాయన మొత్తం ఇజ్జత్ తీసి చేస్తున్నారు. అందరు మన దగ్గర చూస్తున్నారు నాయన.
ఉంటుంది మన అందరం అలానే చూడాలి, కానీ మనం అలాగ ఉంటాం. బాయ్ అందరు దన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరు మామ. మేము మంచి మంచి వీడియోలతో ముందుకు వస్తున్నా. ఖాళీ
నెక్స్ట్ లెవెల్ ఉంటాయి వీడియోలు ఇక ఇప్పటి నుంచి మంచిగా నెక్స్ట్ లెవెల్ ఫన్.
మంచి మెంటల్ తీస్తున్నాం మీకోసమే మామ. మస్తు నవ్వి నవ్వి చేస్తారు. ఇక నెక్స్ట్ వ్లాగ్ ఏం చేస్తా తెలుసా సోనుబాయ్? మొత్తం వాయిస్ చేంజ్ చేసి మాట్లాడతావు ఒక వీడియో మొత్తం. ఇక కంటెంట్ ఇక ఇట్లా మాట్లాడా మొత్తం ఆ వాయిస్లోనే మాట్లాడతావు వ్లాగ్ మొత్తం.
మొత్తం ఓకే డన్ ఛాలెంజ్ అది.
నన్ను అన్న కామెంట్ చేయరు ఎంతమంది కావాలి ఆ వీడియో అట్లాంటిది చేసి చూపిస్తా, ఓకేనా? చలో మీకైతే క్లిప్పులు చూపిస్తా చూడరు ఇప్పుడు మంచి మంచివి. కాలే వండర్లాగా అయితే ఎంటర్ అయినా మామ. కాలే కాలు మన వాళ్ళు అయితే వచ్చేసారు. కాలు చూసుకో.
కాదు మేమైతే వచ్చేసినాం మామ రావిరాల గుడి దగ్గరకు. అయితే సోనుపై నీ ఫోన్. ఇక్కడ అందరు బండి దిగుతురు. Bye, happy birthday.
Thank you bye.
Deepak bye అంటారు. ఇంతసేపు బండ్ల పైన ఉన్నారుగా.
లవ్ you మామా.
లవ్ you two అంటున్నా.
లవ్ you మామా.
లవ్ you two అంటున్నా. ఈయన ఎంత డీసెంట్ కమలాసన్ హాసన్.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
చెప్పులైతే ఇప్పుడు ఫస్ట్ చెప్పులైతే ఇప్పుడు చెప్పులైతే ఇప్పుడు గుళ్ళోకి వచ్చేద్దాం. గుడి కాదు ఆందక గుడి దగ్గర.
మొత్తం బురద బురద ఉంటుంది.
సరే పారి గుడిలో గుడి కాడికి అయితే పోయాక చూపిస్తాం అమ్మ, ఓకేనా? అది గుడికి అయితే ఎంటర్ అయిపోతున్నాం, గుడిలోకి అయితే పోతున్నాం మేము. కానీ గుడి కూడా చూపిస్తున్నాం అమ్మ మీకు, చూసుకోరి. చూసుకోరు మామ, గుడి అయితే మొన్న పోయిన వారం బోనాలు డెకరేషన్ అయితే చేసేసిరు. సోనువా అయితే మంచిగా పోతుండే పర్ఫుల్ గుడి దర్శనం.
ఇటపు కూడా ఎక్కువ గెలుస్తూనే ఉండవు.
గుళ్ళనైతే చాలా క్రౌడ్ ఉన్నది అనుకో ఇక.
నాకు ఎలుకకు నా జర ముక్కని ఎందుకు అట్లా చేస్తూ ఇంకా ఏం అయిపోతే చెప్పలేదు. ఆటోకాడ అయిపోతాం.
పీకలు అయితే చూసుకోరు మామ, బొమ్మలు అయితే మెంటలు ఉన్నాయి. పీకుదు బాయ్, ఒకసారి బాయ్ పీపీ.
अभी मजा आएगा ना भिड़ो।
చూసుకురా అయితే మనోడు అయితే ఫుల్ ఎంజాయ్ చేపిస్తాడు. చెప్పులైతే తిప్పుదాం ఇక్కడ. అసలు గుడికాడకైతే గుడికాడకు వంగన చూపిస్తాడు చూడు.
ఆడ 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 శంఖం గిడది శంఖం.
కానీ గుడికి అయితే వచ్చినాం అమ్మ, గుళ్ళకి అయితే ఇప్పుడు పోతున్నాం దర్శనం చేసుకోనికి. వాళ్ళు మస్తు అయితే క్రౌడ్ ఉంది, క్రౌడ్ కూడా చూడరు ఒకసారి. మస్తు మంది అయితే వచ్చేసి క్రౌడ్. మనమైతే ఇప్పుడు అయితే గుళ్ళకైతే పోదాం. దాసునమే ఏమద్దా వాళ్ళు చూసుకోవచ్చు మామ, గుడి అయితే కాలు మస్తు చేసి డెకరేషన్.
Suryagiri రేణుక ఎల్లమ్మగ వెలిసావు రావిరా.
మస్తు మంది క్రౌడ్ ఉన్నారు. మన సాయన్న వాళ్ళు, చాప వాళ్ళు, మన దీపక్ మామ వాళ్ళు అయితే అందరు మొక్కుతారు. వాళ్ళు చూసుకోరు గుడి అయితే క్రౌడ్ చూడరు, మస్తు మంది వచ్చేసిరు. ట్యూస్డే ట్యూస్డే మస్తు మంది ఉంటారు మామ. కానీ అయితే ప్రదర్శనలు అయితే ఏదం నాడు చలో.
ఇక్కడ చూసుకోవచ్చు అమ్మ, లైన్ కూడా అయితే మస్తు లైన్ ఉంది. ఇక్కడ మొత్తం అంతా గుళ్ళకి లైన్. ఇక్కడైతే మంచి బోనాలు కూడా వేసుకుంటారు మన అక్క వాళ్ళు అందరూ కలిసి. ఇగో చూసుకోవచ్చు, అంత బోనాలు గినాలు ఈ నుంచి తయారు చేసుకొని అమ్మవారు కూడా ఎక్కిచ్చేస్తారు కలి బోనాలు. మస్తు ఉంటుంది మా అమ్మ ఫ్యామిలీతో వస్తే కూడా. సాయిబాయ్ ఎట్లా అనిపిస్తుంది? మొత్తం అమ్మవారి దయానా?
మనకు తెలుసు కదా మనకి.
ఇక్కడ చూసుకోవచ్చు, అందరు మంచి ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీతో వచ్చి, ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీతో వచ్చి.
రావిరాల సురంగుట్టలో నాగల్లమ్మ.
కానీ చూసుకోవచ్చు మామ, గుళ్ళో అయితే ఇప్పుడైతే దర్శనం అయిపోయింది. ఇప్పుడు దర్శనం అయిపోయింది. ఇది అయితే గుడి. ఇక్కడ మనోళ్ళు కూడా వచ్చేస్తారు. కానీ చూసుకోవచ్చు మామ, గుడి ప్రదక్షిణ అయితే అందరం చేసి అందరు వేసేస్తారు. మా అయితే ఇప్పుడే దర్శనం అయిపోయింది. వాళ్ళు చూసుకోవచ్చు, మంచిగా ఉన్న అయిపోయారు.
అయిపోయింది. ప్రశాంతంగా హ్యాపీగా full happy, today is full happy.
కానీ అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది మామ. మస్తు అయితే సాటిస్ఫాక్షన్ అనిపించింది. అమ్మవారిని కూడా చూసేసినాం.
5 weeks వచ్చేసేయండి.
కానీ అందరు కూడా ఇగో అందరు గుళ్ళు అయితే మస్తు రష్ ఉంటారు మామ. ట్యూస్డే అయితే చాపాబాయ్ అయితే డీసెంట్ అయిపోయింది. ఇగో ఎట్లా అనిపించింది నీకు?
ఎవరన్నా గుళ్ళు ఫుల్ మస్తు అనిపించింది. మనసు అయితే ఫుల్ హ్యాపీ ఉందన్న.
అమ్మ ఎట్లా అనిపించింది నీకు?
ఫుల్ మస్తు అనిపించింది. మనసు అయితే ఫుల్ హ్యాపీ ఉందన్న.
అమ్మ
Suryagiri Renuka ఎల్లమ్మగ వెలిసావు రావిరాల.
వారు ఎంత మంచిగా ఉంది.
వేరే ఉంది అసలు. గుళ్ళు పట్టించుకోవాలంటే ఇట్లా ఇలా.
అది చూసుకోవచ్చు, అందరు అయితే మంచి దర్శనం చేసుకున్నాం. ఇంకొకరు వస్తారు మనోడు దీపక్ మామ ఖాళీగా ఈడ బొట్టు పెట్టుకుంటుండు. నాడు దీపక్ భాయ్ కల్నాడు ఇక మనం ఒక గురు ఫోటో దిగేసి ఇంకా వీళ్ళకి మస్తు మజా చూపిద్దాం వీళ్ళకి. ఇక అయితే రావిరావులో పోయే రూట్ మామ. కాదైతే వీళ్ళందరూ చేపలు పడుతున్నారు అని చెప్పి ఆగినాము. కానీ ఒక్క చేప పట్టలేదు ఇంతవరకు. ఇగో గాలం గీలం వేసిరు.
ఇవాళ పట్టిన ఒక చాపీడు ఉంది చూడు.
ఇగో ఒక చేప అయితే పట్టినాము.
ఇగో ఇది ఇంకో పెద్ద చేప, ఇది పెద్ద చేప.
పెద్ద చేప.
పెద్ద పెద్ద చేప అయితే దొరికింది మాకు. వీళ్ళైతే ఇగో మొత్తం చేపలు పట్టినకి వచ్చిర్రు వీళ్ళు, అందుకే ఆపినాము. కానీ ఒక్క చేప లేదు చూద్దామంటే.
చేపలన్నీ ఇల్లు దిగుతారు కావాలి.
చలో పోం పారి, మనం ఇక్కడ చేపలు లేవు ఏం లేవు. కానీ అయితే ఇక మంచి వైబ్ ఎంజాయ్ చేద్దాం. ఒక దగ్గర ఆగి టిఫిన్ చేద్దామా? అవు అంట ఎన్ని ఉన్నాయి నీ కాడ ఇవాళ? అవు అంటావు.
ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
చలో గాయస్, చలో గాయస్, కానీ గుడి కానించి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఎందుకు ఆగినాం అంటే ఇక్కడ రీల్స్ మంచి ప్లేస్ ఉంది మమ్మ, మస్తు ఉంది ప్లేస్. ఇక్కడ రీల్స్ తీస్తా అన్నారు, ఇక రీల్స్ కోసం ఆగినాం. రీల్స్ తీస్తున్నారు మనోళ్ళు కూడా ఇంకా చూపిస్తా. వాళ్ళు అందరు కలిసి రీల్స్ చూపిస్తున్నారు. కానీ ఇక్కడ ఆగి రీల్స్ అయితే తీస్తున్నారు మనోళ్ళు కూడా ఇంకా చేప వాళ్ళందరూ కలిసి. మన దీపక్ భాయ్ వీడియో తీస్తున్నారు. వాళ్ళు అందరూ "ఏయ్, నమస్తే బాయ్, ఏం చేస్తారు?
బాగా కొడుతున్నావు, బాగా
వీడియో తీస్తురా? సరే సరే సరే, తీరి తీరి మంచిగా వీళ్ళందరూ వీడియో తీస్తున్నారు మామ.
బాగా కొడుతున్నావు.
మంచిగా వైబ్ మస్తుంది, లొకేషన్ మస్తుంది. ఆ లొకేషన్ సానే కదా సానా, తీరి తీరి దెబ్బ దెబ్బ.
బాగా అందుకే వీడియో తీస్తున్నావు మధ్యలో క్యామెరా.
కానీ మస్తుంది అన్న లొకేషన్ అయితే, ఏదైతే మస్తుంది లొకేషన్.
సూపర్.
మనం అయితే కొంచెం ముంగడిపోతే ఇంకా మంచి ప్లేస్ వస్తుంది.
మస్తుందా నా ప్లేస్ ఇది వెంచర్ అయితే మస్తు మంచి రీల్స్ చేయొచ్చు. అన్న ఒక నిమిషం ఇక్కడ నించో. చేపగాడు ఉండగా ఆడు ఇందాక నుంచి మజాక్ ఆడుతుందిగా.
ఆవు మజా కడుతుంది సుల్లి ఆడు.
ఏమని తెలుసా, మీదికి ఎగురు ఇప్పుడు మజాక్ ఆడింది అనుకో ఏమైందని చెప్పి సీరియస్ ఆడు, ప్రాంక్ చేద్దాం అని పైన.
చేద్దాం.
అది గాయస్ చూసుకోరి అలా అలా ఆడుతూ అది తీస్తురు, వ్లాగ్ తీస్తున్నా అని చెప్పి నా రీల్స్ చేస్తురు.
ఇప్పుడైతే నేను సీరియస్ అవుతా. రీల్స్ చేస్తారు.
సాయన ఇప్పుడు సీరియస్ అవుతాడు, మెల్లగా ప్రాంక్ చేద్దాం. థ్రిల్ ఉంటుంది మా మన ఛానల్లో థ్రిల్ ఉండాలి కదా, ఖాళీ ఛానల్లో థ్రిల్ ఉండాలి కదా.
ఉండాలి ఉండాలి గుమ్ము ఉండాలి, అన్నీ
ఖాళీ ఇప్పుడు
అమ్మా ఏం ఫీల్ ఉండదు మామ ఈడ.
నువ్వు మస్తు మజా ఉంటుంది చూడు. ఇప్పుడు మెల్లగా సాయన ఏడికైతే ఆడికి సీరియస్గా వెళ్ళ పోదాంపా.
చూస్తాను.
అలా అయితే చూసుకోవచ్చు మా లొకేషన్ అయితే మెంటల్ ఉంది. నవ్వకు సాయన. ఇదైతే చూసుకోవచ్చు మా మన బండ్లు, మనం ఒక 3 బండ్ల పైన వచ్చేసినాం ఖాళీ. సోనుబాయ్ ఏమో ఆడగా ఏమో తమిళ వచ్చిన మాట్లాడుకుంటూ కూర్చుండు. ఇలా డ్యాన్సులు గీసులు ఆడుతున్నారు ఖాళీ. చాపబాయ్ అయితే కోమా కోమా ఉండు. చాపబాయ్ అయితే చాపబాయ్
తమాషాలు తెగుతున్నా అప్పటి నుంచి వీడియో తీస్తున్నా అప్పటి నుంచి సుల్లిగా తమాషాలు తెగుతున్నావు.
కొడుతున్నావు ఏం కాదన్నా, నేనేం చేసినా కొడుతున్నావు?
దెంగితే మాకే మళ్ళీ తమాషాలు తెంగితాయి.
ఏమైందన్న సాయన, ఎందుకు సీరియస్ అవుతున్నావు అన్న?
అరే అప్పటి నుంచి తమాషాలు తెంగుతున్నా సుల్లిగాడు.
నేనేం చేసినా అని?
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు?
అరే ఏందన్నా, నేనేం చేయలేదు,
మజాక్ ఆడినారా ఆడు.
అప్పటి నుంచి తమాషాలు తెంగుతున్నావు.
అడుగు రీల్ తీసినా అన్న, నేనేం చేసినా ఆడ కూర్చున్నాం.
నువ్వు నిజంగా సాయన అట్లా అనొద్దాను, ఇందాక నుంచి మనకు నవ్వుపిస్తుంది అన్న.
అరే ఏందా సుల్లిగాడు ఒకటే మజాక్ ఆడుతుండు.
ఏందన్నా ఇంత దూరం తీసుకొచ్చి కొట్టుడు ఏందన్నా ఇది తమాషా?
ఏం కొట్టుడు? అదేం తమాషా?
అవునా మరి కొట్టుడు ఎందుకన్నా చెప్పాలి.
కొట్టుడు
చూసుకోవచ్చు వీళ్ళందరూ ఈడ వచ్చి లొల్లి పెట్టుకుంటారు.
అన్నారు ఇంకోసారి ఏందన్నా, ఇంకోసారి రాను కూడా రావద్దు మీ అమ్మట.
ఇగో ఈ పాపం అలిగిండు చేప.
దెంగే పో పో సుల్లిగా పో.
అరే ఎందుకన్నా మరి
పోరా బే పో.
పోనీ చేపబాయ్ పోనీ, అవసరమా సాయన?
ఇంత కొట్టుడు చేతులు ఎందుకన్నా లేపుడు మరి?
అరే ఆడు ఊకే చిన్న పోరన్నా అనుకంటే ఒకటే మజాక్ ఆడికి ఆడు తీసినాం రా బే.
మనం లాగ్ దీనికి వచ్చినా మంచి మజాక్ చేద్దామని చెప్పేసి
ఆడు ఒకటే ఒకసారి రెండుసార్లు మజాకు ఊకే సీరియస్ అయింది.
మజాక్ మజాక్లో అవుతుంది అన్న.
అరే కాదన్నా, ఆడ వీడియోలు తీసుకుంటున్నాం మేము, లొకేషన్ బాగుందని చెప్పి.
మననే కానీ నవ్వుపించేది పాపం, మంచి నవ్వుపిస్తాడు.
నవ్వుపించిన మంచి ఆయన బ్లాగ్ తీసుకున్నా అంటే, మంచి ఆయన బ్లాగ్ తీసుకున్నా అంటే నువ్వు కొట్టుడు ఎందుకన్నా చెయ్యి.
వీళ్ళేమో ఈడ మజాక్ ఆడుతారు, ఈయననేమో కోపంగా ముఖం పెట్టిండు.
పోనీ అసలు ఆడు పోనీ. వెళ్ళిపోరా బే పో. ఉంటే ఎంత లేకుంటే ఎంత రా భయ్ పోనీ.
ఏమైంది మామ, మీరేం చేస్తురు?
వచ్చింది కొడుతారు మేము ఇగో ఇక
ఇప్పుడు ఏం కొడుతున్నా?
మీరు మా ఇప్పుడు మంచిగా అలిగి కూర్చుంది దారి. ఏమైంది చేప అసలు ఏమైంది చెప్పు.
ఏం కాదన్నా, మీరు అటు ఆడ మా సోనన్నతో మాట్లాడుతున్నారు అని చెప్పి ఆడ వీడియోలు తీస్తున్నాం.
నేను వీడియో తీస్తున్నా, నేను ఫస్ట్ మంచి వ్లాగ్ మీతో కలిసి తీస్తున్నా వీడియో.
వీడియోలు ఉందిగా, నేను ఏం చేసినా దా వీడియో తీసామని చెప్పి కొడుతూనే ఉండి వచ్చి అవసరమా అన్న కొట్టుడు? కొడుతూనే ఉండి వచ్చి అవసరమా అన్న కొట్టుడు?
మా కొడతారు మళ్ళీ అట్లా మజాక్ ఆడితే, ఊకే మజాక్ ఆడతారా చేప?
ఏం నేనేం ఆడినా, వీడియో తీసినామని చెప్పి ఆడుతున్నాం అన్న. ఏందన్నా ఇంత దూరం తీసుకొచ్చి
దూరం తీసుకొచ్చి రేపు చేస్తారా నిన్ను?
రేపు చేస్తారా?
దూరం తీసుకొచ్చి రేపు చేస్తారా నిన్ను?
రేపు చేస్తారా?
ఏమో రేపు ఇంకా దూరం తీసుకొచ్చి
చంపుతురా.
ఏమో అన్న కొట్టుడేందన్నా?
మర్డర్ చేస్తున్నాం.
ఏమో అన్న మీకే తెలియాలి, ఇంకోసారి మీ ముందు రాకుండా
మంచి ఉంది చేప. వీడియో తీద్దా, రీల్ అయితే తీద్దా. రీల్స్ తీసుకుంటాను వద్దా?
ఏం రీల్స్ అన్న, మస్తు రోజులు అన్న రీల్స్ పెట్టక ఒక వాకన్నా కొడదాం నేను కార్తిక్ అని చెప్పి తీసినాం, వచ్చి కొడుతూనే ఉండు బాయ్.
తీసుకుందా తీసుకుందా రీల్స్. ఇప్పుడైతే రీల్స్ తీయవా?
నేను తీయనన్నా. అరే అరే నీళ్ళు ఎందుకు వస్తున్నావన్నా అంట.
గలీజ్ మాటలు మాట్లాడక, ఇది యూట్యూబ్ అందరు చూస్తారు.
ఇవే జరా
వీడియో తీస్తున్నా ఇందాక నుంచి.
అరే ఏందన్నా మరి వాటర్ ఎందుకు వస్తున్నావు చూస్తున్నావా మరి?
మనం మజాక్ అన్నప్పుడు
అవన్న సాయన గుడికి పోయి వచ్చిండు, నీళ్ళు వస్తున్నావు.
అన్నా అన్నా అని చెప్పి మంచి ఇద్దరు ఇస్తే ఏందన్నా చేస్తున్నాం ఎందుకు రీల్ గీలు పిచ్చిలేసి నేను వెళ్ళిపోతాను ఇంటికి. అరే వద్దన్నా.
మూతే
Serious అవుతున్నా ఓన్లీ సాయన. నువ్వు కూడా మరి నువ్వు కూడా మజాక్ ఆడదు చేప.
మజాక్.
అరే ఇప్పుడు నేను గమ్మున కూర్చున్నా, నీళ్ళు పోసి అవసరమా అన్న మరి?
ఓకే, గుడికి పోయినాంగా, మంచి ఎంజాయ్ చేసినాం, అయిపోయిందిగా.
ఆవు మరి నీళ్ళు పోసుడు గీళ్ళు పోసుడు ఎందుకన్నా మళ్ళా? నేనమ్మా ఇంత దూరం తీసుకొచ్చిన నేను పోతా అన్నా.
పోతున్నావా? ఏ ఉండు ఆగు, అరే ఆపు. ఏ ఉండు ఆగు, అరే ఆపు. దీపక్ ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. ప్రాంక్ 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 చేసినాము, ప్రాంక్ చేసినాము. సానా
ఏ ఊకో అన్న, ఏం ప్రాంకు మరి?
ఏమనుకున్నాను? అరే నిజంగా ప్రాంక్, ప్రాము
నా చూడు ఎట్లా సీరియస్ గా మాట్లాడుతున్నావు మరి.
సీరియస్ కాదు, ప్రాంక్ చేసినాం. అడుగు సానకి, సానకి.
బాధ అనిపిస్తుంది అన్న, బాధ అనిపిస్తుంది అన్న.
అరే నిజంగా చాపా ప్రాంక్ చేసినాము.
ఆహా
అయ్యా సలా సలా
దోస్తీలో నువ్వు నేనే ఒకటే,
కాలేదు ప్రాంక్ ఇల్లు వచ్చేసింది.
నాకు నిజంగా బాధ అనిపించింది, నిజంగా కొట్టిందేమో అని చెప్పి నీళ్ళు గీళ్ళు పోస్తుంటే.
ఏ కాదు కాదు ప్రాంక్.
ఏలే మేము ఒక సైడ్ అయినప్పుడే మాట్లాడుకున్నాం.
నువ్వు మీరు ఇందాక అక్కడికి వచ్చినా, ఆడికి వచ్చి అటు తీసుకుపోయినా వెళ్ళా.
ఏమో నేను సోనన్నతో నా ఎడిటింగ్ గిటింగ్ ఏమో అంటున్నావు కదా,
సాయిబాయి ఇక్కడ లొకేషన్
సూపర్.
మాట్లాడుతున్నామో అనుకున్నా.
వీళ్ళకి కూడా తెలిసి ఇందాక బండి పైన, వీళ్ళకి బండి పైన చెప్పింది ఇందాక.
గిల్లి గిల్లి అనిపించింది
అందుకే నేను రీల్స్ తీస్తుందా రీల్స్ తీస్తా అంటారు. అయ్యా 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 నన్నవా ఇప్పుడు
మొత్తం చెట్టు మీద.
నేనే ఒక దేహం ఒక్క ప్రాణంలో.
ఏ వద్దానా, ఇగో ఇప్పుడు మంచిగా అయింది ప్రాంక్ అన్నావుగా.
ప్రాంక్ ప్రాంక్. సరే వీడియో ఎండ్ చేద్దాం అయ్యా.
ఎండ
చలో గాయ్స్, ఎట్లా అనిపించింది వీడియో అయితే? మెంటల్ ఉందిలే. కానీ మేమైతే రావిరాల వీడియో చూసి కదా మా అమ్మ ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయరి. ఇంకొక నెక్స్ట్ వీడియో ఏమైనా చేయాలంటే కూడా ఎప్పుడు. మన చేపకు కూడా ఇందాక ప్రాంక్ చేసేసినాం ఇక. కానీ గుడి దర్శనం కూడా అయిపోయింది మామ. ఇప్పుడు రీల్స్ తీసేసి ఇంటికి పోయి తిని వండుకున్నాడు ఇక. మన వాళ్ళు అందరం మేము ప్రతి ట్యూస్డే వెళ్ళిపోతాం గుడికి.
మళ్ళా నెక్స్ట్ ట్యూస్డే మంచి కంటెంట్ తో వస్తాం ఇక.
నెక్స్ట్ సారి మైసిగండి డైరెక్ట్.
మంచి అగో చూడు పైసలు ఎక్కడ
పైసలు చెప్పినా
చలో గైస్, మంచి మంచి వీడియో తీసుకొని వస్తాం మామ. అప్పుడప్పుడు కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేసిర్రు అనుకో, ఆ వీడియో తీస్తాం నెక్స్ట్ ఏం వీడియో కాదు.
పక్కనున్న గంట కొట్టేసేయాలి.
ఓ గంట గంట లేదన్నా, జర అర్థం చేసుకోరి.
కొట్టుర్రు మామ, ప్లీజ్ ప్లీజ్, మంచిగా ఎంజాయ్ చేపిస్తున్నాం అందరికి ఎంజాయ్ చేపిద్దాం.
అందరికి అందరు నవ్వుపియాలి అంతే.
ఫుల్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది మాతోని ఫుల్.
మంచిగా ఎంజాయ్ చేపిద్దాం మామ,
ఇప్పుడు గైర్ ఎంజాయ్ ఉంటది కానీ JAGAN మామ తోటి.
ఫుల్ ఎంజాయ్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలు కూడా మన అందరితో వస్తాయి, ఇక మస్తు నవ్విస్తాం. ఇంకా అప్పుడు ఈ వీడియో కాకుండా నెక్స్ట్ వీడియో ఇంకా మస్తు. ఫస్ట్ వీడియోకి ఇంత ఎంజాయ్ చేస్తున్నాం కదా, ఇంకా సెకండ్ వీడియో థర్డ్ వీడియో వస్తే మస్తు ఖుషి అయిపోతారు అందరూ. దాని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మామ ప్లీజ్, ఓకేనా?
సబ్స్క్రైబ్.